తూర్పుగోదావరి జిల్లా రామవరంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ అధినేత చంద్రబాబు తీరుపై తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు. సైకిల్ను మంటలో విసిరేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు కట్టప్ప రాజకీయాలు చేయొద్దంటూ నినాదాలు చేస్తున్నారు. అనపర్తి అసెంబ్లీ టికెట్ను ముందుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇచ్చారు చంద్రబాబు. అయితే పొత్తులో భాగంగా ఆ స్థానం బీజేపీకి వెళ్లింది. శివకృష్ణంరాజుకు కమలం పార్టీ టికెట్ ఇచ్చింది. దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు నల్లమిల్లి. రెబల్గా పోటీ చేయాలని భావిస్తున్న ఆయన తన నివాసంలో అనుచరులతో సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తూ ఉన్నారు. ఈ సమావేశం తర్వాత ప్రెస్ మీట్ నిర్వహించి కీలక ప్రకటన చేయబోతున్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నలభై ఏళ్లుగా తన కుటుంబాన్ని నమ్ముకుని పోరాడుతున్న కార్యకర్తల కోసం కఠిన నిర్ణయం తప్పదన్నారు నల్లమిల్లి. తనకు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి మాట మాత్రం చెప్పకుండా లాగేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్ల పాటు వైసీపీ నేతలతో ప్రత్యక్ష యుద్ధం చేశానని, తనపై ముప్పై తొమ్మిది అక్రమ కేసులు పెట్టిందని, అయినా టీడీపీ కోసం పనిచేశానని చెప్పారు. తన కార్యకర్తలపైన కేసులు పెట్టినా వెనక్కి తగ్గలేదన్నారు. పార్టీ కోసం ఇంత కష్టపడితే చివరికి తనకు టికెట్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు నల్లమిల్లి.
తూర్పుగోదావరి జిల్లా రామవరంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. దానికి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. నల్లమిల్లి అనుచరులు ఆందోళనకు దిగారు. ఆయనకు టికెట్ కేటాయించకపోవడంపై మొదట అతనికే కేటాయించినప్పటికీ పొత్తులో భాగంగా ఆ టికెట్ బీజేపీకి వెళ్లిపోయింది. దీంతో నల్లమిల్లి తన నివాసంలో అనుచరులతో సమావేశమయ్యారు. రెబల్గా పోటీకి దిగే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, సమావేశం పూర్తయిందా? డీటెయిల్స్ ఏంటి?
ఉదయశ్రీ, అక్కడ అనపర్తిలోని అనపర్తిలోని రామవరంలోని రామకృష్ణారెడ్డి ఇంటి వద్ద ఇప్పుడు కార్యకర్తలందరూ కూడా సమావేశం కావడం జరిగింది. బీజేపీకి ఇక్కడ అనపర్తి టికెట్ కేటాయించడం పట్ల వీళ్ళందరూ కూడా మండిపడుతున్నారు. అయితే ఈ సమావేశంలోని కీలక ప్రకటన చేస్తానని చెప్పిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అయితే ప్రస్తుతం అక్కడ కార్యకర్తలను సముదాయించే పనిలో పడడం జరిగింది. ఒక్కసారిగా ఇక్కడ ఈ రోజు బీజేపీకి ఇక్కడ కేటాయించడానికి పట్ల ఆగ్రహ ఆవేశం వ్యక్తం చేస్తూ రామవరానికి పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులందరూ కూడా అనపర్తి నియోజకవర్గం వ్యాప్తంగా ఇక్కడ రావడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉధృత పరిస్థితులు నెలకొనడం జరిగింది. అలాగే టీడీపీ జెండాలు, కరపత్రాలు, ఎన్నికల సామగ్రికి సంబంధించిన సామాన్లు కానీ ఇవన్నింటినీ కూడా ఇక్కడ మొత్తం అంతా కూడా ఒకే చోట వేసి వాళ్ళంతా కూడా దగ్ధం చేయడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఉధృత పరిస్థితులు నెలకొనడంతో వాళ్ళందరినీ కూడా మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సముదాయిస్తున్నారు. అయితే ప్రస్తుతం తనకు ఏ విధంగా పార్టీలో అన్యాయం జరిగింది అనేది ఆయన కార్యకర్తలకు వివరించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ముప్పై తొమ్మిది కేసులు తన మీద పెట్టారు. అలాగే నూట నూట యాభై మంది మీద కూడా కూడా నాలుగు వందల మంది మీద నూట ఎనభై కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు కూడా ఐదేళ్లుగా చూసినట్లయితే తను పార్టీ కోసం ఎంతో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వెచ్చించడం జరిగింది. కోట్లు పక్కన తిరిగాను, దీనివల్ల ఇవన్నింటి వల్ల కూడా తీవ్ర నష్టం జరిగింది. దాని మీద అయితే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది, దాని మీద ఈ టికెట్ మీద పునరాలోచన చేయాలని చెప్పేసి అధిష్టానాన్ని కూడా కోరటం జరిగింది. అధిష్టానం నిర్ణయం తీసుకున్న తర్వాత తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పేసి ఇప్పుడే ఆయన కార్యకర్తలతో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ బీజేపీకి అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన టికెట్ ను మొదటి జాబితాలో దానిలోని మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇక్కడ టీడీపీ టికెట్ కేటాయించడం జరిగింది. అయితే ఈ లో భాగంగా పొత్తులో భాగంగా ఇప్పుడు మళ్ళీ రామకృష్ణారెడ్డికి టికెట్ లేకుండా, అంటే ఎటువంటి సమాచారాన్ని రామకృష్ణారెడ్డికి ఇవ్వకుండానే ఈ టికెట్ బీజేపీకి కేటాయించడం పట్ల వీళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతున్నది. అయితే టీడీపీ అధినేత మీద కూడా చంద్రబాబు కూడా డౌన్ డౌన్ అంటూ చెప్పు కూడా ఇక్కడ నినాదాలు చేయడం జరుగుతుంది. కట్టప్ప రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటూ కూడా ఇక్కడ తీవ్రంగా నినాదాలు చేస్తూ వాళ్ళు ఆరోపణలు చేయడం జరుగుతుంది. టీడీపీ శ్రేణులందరూ కూడా అధిష్టానం తీసుకున్న నిర్ణయాల పట్ల మండిపడుతున్నారు. ఇక్కడ చూసినట్లయితే పెద్ద ఎత్తున ఇక్కడ ఉధృత పరిస్థితులు నెలకొనడంతో వీళ్ళందరినీ కూడా ఈ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సముదాయించే ఏర్పాట్లు చేస్తారు. అయితే అక్కడ అందరూ కూడా శాంతియుత పాటించాలి. అధిష్టానం నిర్ణయం ఎటువంటి నిర్ణయం తీసుకుంటది, టికెట్ విషయంలో, అనపర్తి టికెట్ విషయంలో మరోసారి పులా పునరాలోచన చేస్తుందా లేదా, లేకపోతే తిరిగి మనకు కేటాయిస్తుందా లేదా అన్న దాని మీద ఆలోచన చేయాలని చెప్పేసి కోరటం జరుగుతున్నది. అయితే టీడీపీ శ్రేణులు అయితే మటుకి వెంటనే పార్టీకి రాజీనామా మూకుమ్మడిగా రాజీనామా చేద్దామని చెప్పేసి వీళ్ళ నిర్ణయం చెప్పడం జరిగింది. అయితే ఇటీవల పార్టీ పరిశీలకుడు కూడా వీళ్ళందరూ కూడా మూకుమ్మడి రాజీనామాలకు సంబంధించి పత్రాలను కూడా అందించడం జరిగింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అధిష్టానం పునరాలోచన చేయకపోతే తమ ఎంత కూడా మూకుమ్మడి రామి రాజీనామాలు చేస్తామని చెప్పి సిద్ధపడటం జరుగుతున్నది. అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆ టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పేసి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీద కార్యకర్తలందరూ కూడా ఒత్తిడి చేయడం జరుగుతున్నది. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో అధిష్టానం కూడా దీని మీద ఏ విధంగా స్పందిస్తుంది అనే దాని మీద వీళ్ళందరూ కూడా నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులందరూ కూడా వేచి చూడటం జరుగుతున్నది. అది అధిష్టానం తీసుకున్న నిర్ణయం మేరకు తన కీలక ప్రకటన ఉంటుందని చెప్పేసి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే అధిష్టానం నుంచి కూడా కొంతమంది పెద్దలు కూడా ఇక్కడికి రామవరంలోని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటికి వస్తున్నట్టుగా కొద్ది సమాచారం అందింది. జిల్లాలోని కీలకమైన నేతలు నిమ్మకాయల చినరాజప్ప, అలాగే మరొక కొంతమంది నేతలు కూడా ఇక్కడ రామకృష్ణారెడ్డి ఇంటికి వస్తున్నట్టుగా తెలుస్తున్నది. వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇంట్లో చర్చలు జరిపిన తర్వాత ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు, అధిష్టానానికి ఏం చెప్తారనే దాని మీద వీళ్ళందరూ ఎదురు ఎదురు చూడటం జరుగుతుంది.
Right
ఉదయశ్రీ.
right thanks for the updates Srinivas.